అక్కడ మీటింగ్ రమ్మంటున్నారు.
డివిడి ప్రసాద్ అన్నయ్య గారు ఆ చివరి ఆయన. జై శ్రీరామ్.
తీసేమంటున్నారు.
మన కాకరపాడు వాస్తవ్యులు విలేకర్ గారు, ఆయన
ఏ చన్నమ్మ.
సార్ ఫాదర్ గారు గమ్ములేండి, నాకు టైం అయిపోయింది.
ఫేమస్, మనకి అన్ని చక్కగా
ఆవులు తిప్పాలి.
టైం అనేది మీరు అనుకున్నంత ఈజీగా అవ్వదండి,
కొన్ని మాట్లాడతారు, వివరిస్తారు.
అవ్వదు. ఎందుకంటే పేరు పేరున
ఆ
కొంచెం కొంచెం మాట్లాడేద్దాం ఎక్కువ అందరికీ పాపం
ఇచ్చేటప్పటికి టైం పడుతుంది, ఈజీగా వన్
నాని గారు,
చాలా టైం అయిపోయింది.
అండ్ హాఫ్ అవర్ పడుతుంది.
అందరికీ జై శ్రీరామమ్మ.
గంటన్నర పడుతుంది.
నా పేరు నాని పద్మరాజు, మాది కాకరపాడు.
చిన్న
నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను.
అన్నయ్య గారు మీరు కూర్చోండి కూర్చోండి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే సింపుల్గా చెప్పేస్తాను, ఇప్పటికే చాలా టైం అయిపోయింది, ఇంకా పెద్దలు ఉన్నారు మాట్లాడాల్సిన. ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న మత మార్పులు అంటే ప్రస్తుతం హిందూ మతాన్ని, గిరిజన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం విస్మరించి వేరే మతంలోకి మన వాళ్ళందరూ ఎక్కువగా వెళ్ళిపోతున్నారు కాబట్టి దాన్ని కట్టడి చేయాలి. మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడాలి. ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన సంస్కృతిని కాపాడాలి. మన పూర్వీకులు మనకు అందజేసిన అంటే ఇప్పుడు మనం వదిలేసిన సంస్కృతిని, పండగల్ని మళ్ళీ పునరుద్ధరింప చేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొట్టమొదటిగా ప్రతి ఊర్లో బడి గుడి ఉంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయనే కాన్సెప్ట్ తోటి ధార్మిక సంస్థల సేవా ప్రతినిధి, గతంలో ధర్మజాగరణ సమితిలో చేసేవారు ప్రసాద్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొదట కేవలం దాతల సహాయంతో ఐదు దేవాలయాలకి ధూపదీప నైవేద్యాలు ఇచ్చేందుకు స్టార్ట్ చేస్తున్న కార్యక్రమం.